నాలుగైదు సంవత్సరాల నుంచి అనుకుంటున్నానండి ఒక చోటకి వెళ్ళాలని, పుణ్యక్షేత్రం అనమాట అనుకుంటున్నాను. కానీ ఇంతవరకు వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్తున్నానండి. మళ్ళీ నేను వెళ్ళ ట్రైన్లో తినటానికి కానీ అక్కడ కొన్ని రోజులు ఉంటాం అనమాట. వన్ టెన్ డేస్ వరకు ఉంటాము. అందుకు నేను కొన్ని కొన్ని రెడీ చేసుకున్నాను ఫుడ్ ఐటమ్స్ అండి. అక్కడ ఫుడ్ సరిగా ఉండదని మేము కొన్ని కొన్ని చేసుకొని వెళ్తున్నాను అనమాట. ఊరగాయ, ఇది ఇది పల్లీల లడ్డు అండి. ఇంకా ఇది పండు మిరపకాయ పచ్చడి, పండు మిరపకాయ పచ్చడి అండి, తాలింపు పెట్టాను. ఇదేమో ములగాకు పొడి అండి, వైట్ రైస్ నెయ్యి వేసుకొని తినొచ్చని. ఇది పల్లీల పొడి అనమాట, పల్లీల పొడి. ఇంకా ఇవన్నీ కొన్ని కొన్ని రెడీ చేసుకున్నానండి. ఇంకా కొన్ని రెడీ చేసుకునేది ఉంది. ఇవన్నీ నేను తీసుకెళ్ళటానికి ప్రిపేర్ అవుతున్నాను. ఓకేనండి, బాయ్ బాయ్.